హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. నీ మొహం చూస్తూ నేను ఇక్కడ పడుకోలేను అంటూ ధీరజ్ ఆరు బయటకు వస్తాడు. కానీ ఆరు బయట తిరుపతి, చందు ఇద్దరు కూడా పడుకుంటారు. ఇక ధీరజ్ వచ్చి అక్కడ పక్క వేసుకుంటుంటే అప్పుడు తిరుపతి, బాబు బంగారం, ఈ దుకాణం ఇక్కడికి తీసుకొచ్చావు ఏంటమ్మా అంటాడు వెటకారంగా. ఇక ధీరజ్ మాత్రం నేను ఇక్కడే పడుకుంటాను మామా అంటాడు. ఇక తిరుపతి మాత్రం ఇది బ్యాచులర్స్ అడ్డా, ఇక్కడ పెళ్ళైన వాళ్ళకి నో ఎంట్రీ, వెళ్ళు అంటాడు. ధీరజ్ ఎంతగా చెప్పినప్పటికీ తిరుపతి మాత్రం వినిపించుకోడు. దాంతో రామరాజునైతే పిలుస్తాడు తిరుపతి. ఇక ధీరజ్ మాత్రం వద్దు మామ, నాన్నని పిలవద్దు అంటూ రిక్వెస్ట్ అయితే చేస్తాడు. అప్పుడు చందు, రే చిన్నోడా, పాపం ప్రేమ ఒక్కతే రూమ్లో ఉంటుందిరా, ఒంటరిగా ఉంటే భయపడుతుంది, అసలే తనకి ఇల్లు కొత్త కదరా, భార్యని అలా వదిలేసి రావడం కరెక్ట్ కాదురా, తనని ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు, వెళ్ళరా అంటూ తనైతే చెప్తాడు. ఇక ధీరజ్ అన్నయ్య మాట కాదనలేక తన గదిలోకి అయితే వెళ్తాడు. అప్పటికే ప్రేమతో గొడవ పెట్టుకున్నాడు కాబట్టి ధీరజ్ భయపడుతూనే గదికైతే వస్తాడు. అనుకున్నట్టే ప్రేమ శివంగిలా తన కోసం వెయిట్ చేస్తుంది. ధీరజ్ బయటికి వెళ్ళేటప్పుడు ప్రేమతో చాలా పెద్ద గొడవనే చేసుకున్నాడు. ఇక ప్రేమ ఆ కోపంతోనే బెడ్పై కూర్చుంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నేలపై చాప వేసుకొని పడుకుంటాను అని చెప్పిన ప్రేమ ఇప్పుడు బెడ్పై కూర్చుంటుంది. కూర్చోవడమే కాదండి, కాలుపై కాలు వేసుకొని దర్జాగా కాలు ఊపుతూ ఉంటుంది. ఇక ఇది చూసిన ధీరజ్కి అయితే చాలా కోపం వస్తుంది. అప్పుడు ప్రేమ, ఇప్పటి వరకు నువ్వు నన్ను ఏమైతే అన్నావో అవన్నీ గుర్తు చేసుకో అంటూ కోపం చేస్తుంది. ఇక ప్రేమ బెడ్పై పడుకుంటే ధీరజ్ మాత్రం నేలపై చాప మీద పడుకొని ఉంటాడండి. ఇదిలా ఉంటే మరోవైపు నర్మదా సాగర్ల మధ్య కూడా చిన్న ఇష్యూ అయితే మొదలవుతుంది. అదేంటో కాదండి, నర్మదా సాగర్తో బావగారు చాలా గ్రేట్ అండి, తండ్రి మాట కోసం ప్రేమించిన అమ్మాయిని వదిలేసుకొని తన ప్రేమని త్యాగం చేశాడంటే నిజంగా బావగారు చాలా గ్రేట్ అండి, ఈ రోజుల్లో అలాంటి కొడుకులు ఎక్కడుంటారు చెప్పండి అంటూ సాగర్కి అయితే చెప్తుంది. ఇక సాగర్ మాత్రం చాలా ఫీల్ అవుతాడు. నిజమే, మా వాడు చాలా గ్రేట్, ఎందుకంటే నేను ప్రేమించిన లాంటి అమ్మాయి మా వాడికి దొరకలేదు కదా, అందుకని వాడు చాలా గ్రేట్. ఒకవేళ మా అన్నయ్య ప్రేమించిన అమ్మాయి మెంటాలిటీ కూడా నీలాగే ఉంటేనా మా వాడికి చుక్కలు చూపించేది, మా వాడిని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించేది అంటూ కసురుకుంటాడు. ఇక నర్మద అంటే ఏంటి, నేను గయ్యలేదన్నా, నేను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించానా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు సాగర్, అవును నీతో ఫోన్లో మాట్లాడాలంటేనే నాకు భయం వేస్తుంది, నీతో ఫోన్లో మాట్లాడితే తిడతావు, ఎదురుగా ఉంటే కొట్టావు, మా ఇంటి ముందుకొచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంటూ నన్నే బ్లాక్మెయిల్ చేస్తావు, నిన్ను పెళ్లి చేసుకునేదాకా నన్ను మామూలుగా ఉంచావా, నాకు కూడా చుక్కలు చూపించావు కదా అని అంటాడు. ఇక నర్మద మాత్రం, అంటే నేను బ్లాక్మెయిల్ చేశానని నన్ను పెళ్లి చేసుకున్నావు, కానీ ఇష్టంతో మాత్రం కాదు అంతేనా అంటూ బుంగ ముద్దైతే పెట్టుకుంటుంది. అప్పుడు సాగర్ భార్య కోపాన్ని తగ్గించడం కోసం ఇక శత విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ నర్మద మాత్రం అలక మానదు. దాంతో సాగర్, నర్మద నువ్వంటే నాకు చచ్చంత ప్రేమ బంగారం, అందుకే కదా నేను పెళ్లి చేసుకోను అని మా నాన్నకిచ్చిన మాటను కూడా కాదని నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు దూరమైతే నేను బ్రతకలేనని నీకోసం నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఒక యుద్ధమే చేశాను. మరి నేను కూడా గ్రేట్ కదా బంగారం, మరి నువ్వు మా అన్నయ్య మాత్రమే గ్రేట్, మా అన్నయ్య గొప్ప కొడుకు అంటూ ఉంటే నేను చాలా ఫీల్ అయ్యాను బంగారం, కాస్త నేను కూడా గ్రేట్ అని గుర్తించు బంగారం అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక నర్మద తన అలక మాని సంతోషపడుతుంది. ఇక ఇద్దరి మధ్య చాలా పెద్ద రొమాన్స్ జరుగుతుందండి. ఇక నర్మదని సాగర్ తన మాటలతో ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాడు. ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కొత్త జీవితంలోకి అయితే అడుగు పెడతారు. ఇద్దరి మధ్య ఉన్న ఒక అడ్డు కూడా అదేనండి, దిండును తీసి పక్కన పెట్టేస్తారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ ఇంటి ముందుకు వస్తుంది. వాళ్ళ పుట్టింటిని చూస్తూ తన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళమ్మ రేవతి కల్లాపి చల్లడానికి ఇంటి ముందుకైతే వస్తుంది. ఇక ప్రేమ అమ్మను చూసిన వెంటనే ఆనందంతో అమ్మనైతే పిలుస్తుంది. తను ఎంతగా పిలిచినప్పటికీ రేవతి మాత్రం తన మనసులో ప్రేమ ఉన్నప్పటికీ పైకి మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఇక తన మాటలు అస్సలు కూడా పట్టించుకోదు. ఇక కల్లాపి చల్లేసి రేవతి ఇంట్లోకి వెళ్ళి గోడచాటుగా నిల్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. నర్మద ప్రేమను ఎంతగా ఓదార్చినా కూడా ప్రేమ అలా ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడు ప్రేమ చాలా ఏడుస్తూ బిడ్డ ఎంత పెద్ద తప్పు చేసినా సరే అమ్మ తన గుండెలకు హత్తుకొని ఓదారుస్తుందే తప్ప బిడ్డల్ని ద్వేషించదు అంటారే, అలాంటిది మా అమ్మ నన్ను ఇంతలా ద్వేషిస్తూ ఉంటే నాకు అంతకంటే బాధ నరకం ఇంకేమైనా ఉంటాయా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నర్మద, ప్రేమ ఊరుకో, మీ అమ్మ మనసులో ఉన్నది బాధే కానీ నీ మీద కోపం కాదు, అయినా కాలం పరిస్థితులనే కాదు మనుషుల్ని కూడా మారుస్తుంది అంటారు, ఈ బాధలన్నీ కూడా పోయి సంతోషంగా మారుతుందిలే అంటూ తనకైతే ధైర్యం చెప్తుంది. ఇక రేవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ, నేను చూడకుండా నీతో మాట్లాడకుండా నాలో నేనే ఎంత నరకాన్ని అనుభవించానో నాకే తెలిసి, నువ్వు ఆ ఇంటి అబ్బాయిని పెళ్లి చేసుకొని మాకు ఎందుకింత దారుణమైన శిక్ష వేస్తావు అంటూ తను కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. పాపం తల్లి బిడ్డల పరిస్థితి చూస్తూ ఉంటే జాలేస్తుందండి. ఇక తర్వాత రామరాజు చందు కోసం పెళ్లి సంబంధం మాట్లాడడానికి రెడీ అవుతారు. ఇక వేదవతి చాలా కంగారు పడుతూ ఉంటే అప్పుడు రామరాజు కంగారు ఎందుకే, నేనున్నాను కదా అంటాడు. ఇక నన్ను కంగారు పట్టేదే నువ్వే అని వేదవతి అయితే చెప్తుంది. ఇక పిల్లలందరికీ చెప్పేసి వాళ్ళు పెళ్లి సంబంధం మాట్లాడడానికి అయితే వెళ్తారు. ఇక భద్రావతి అయితే చూస్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.